ఆ అమ్మవారి దిక్కు కాలు పెట్టేసి ఇక్కడ పండుకుంది. మా అమ్మవారు ఉంది శేఖర, నాకు ఇట్లా జరిగిందంటే సరేలే బాబా అంటే బావ ఎగతాలు పట్టిస్తున్నాడేమో అనుకున్నాడు. సరేలే బాబా సరేలే బాబా ఉంటే మీ అమ్మవారు ఉండిలే నాకేం కాదులే అని చెప్పేసి అని వాడు వికృతంగా పండుకున్నాడు. వానికి అట్లే కొట్టింది. బాబా నేను చెప్తే నాకు తప్పు అయిపోయింది బాబా, నువ్వు చెప్తే నేను ఏం లేదు, ఇట్లా జరిగింది. అబ్బా పిల్లడు అమ్మ మాత చేస్తా కదా నేను.
మనకి గట్టుమల్లేశ్వరుడు కాటికి నెట్టినాడన అమ్మవారిలో దుర్గమ్మ మన ఇంటి దేవత. ఆ గట్టుమల్లేశ్వరుడిని పోయి సోమశేఖర పడేసినాయి.
హలో
ఏ ఫోన్ వచ్చింటే హలో అన్నీకి అట్లా అలా.
అబ్బా పాడించదు बातें कर।
మీ దగ్గర హనుమత్ వ్రతం పూజ చేసుకొని పోతుంది కదా మీ తాండాలో మూడేళ్ళు నాలుగేళ్ళ కిందట.
दिया दो कोरन दिया दो अन्नन दिया दो।
అప్పుడంతా నేనే వచ్చింది మైక్ గీకంతా గుడిలో అంతా బయట గాలికి తిరుగుతున్నాయి అట్లా అంతా గాలిగంగన్న అయిపోయినాను. చెప్పు స్వామి నెట్టికంటి ఆంజనేయ స్వామి గోవింద త్యాగరాజ త్యాగ త్యాగరాజ చెప్పు నాయన. పిక్లేటయ్య స్వామి దగ్గర ఉన్నాను నాయన. ఏం లేదు లేదా లైట్లు వేస్తున్నాము నేను. రేపు లేదు లేదు అయిపో వాళ్ళు కురుబోళ్ళు.